నమస్తే అండి, welcome to my channel Kalyan Property Hyderabad. నేను Kalyan శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక నూట ఆరు గజాల ప్లాట్ ఒకటి చూపిస్తానండి. ఇది కనిపించే మీకు రోడ్డు వచ్చేసి కరెక్ట్గా ఇది అల్కాపూర్ చౌరస్తా దగ్గర వస్తుంది, కొత్తపేట. ఇందులో మీకు ఒక బ్యూటిఫుల్ ప్లాట్ అండి. ఇక్కడ నూట ఆరు గజాల ప్లాటు, ముప్పై ఇంటూ ముప్పై రెండు సైజు తోటి ఉందండి ప్లాటు. మీకు కనిపించాలని చెప్పేసి ఈ ఏరియా అంతా మీకు చూపించడం జరుగుతుంది. ఇది కనిపించే ఏరియా అంతా మీకు చూడొచ్చు. ఇది అల్కాపూరి చౌరస్తా అనేది రావడం జరుగుతుంది ఇక్కడ నుంచి. ఇది అల్కాపూర్ చౌరస్తా అంటే కనిపించేది అల్కాపూర్ చౌరస్తా. అక్కడి నుంచి చూడొచ్చు. ఇటు పక్కన మీకు నక్షత్ర హాస్పిటల్ కనబడుతుంది, ఈ నక్షత్ర హాస్పిటల్. అలాగే మీరు ఇట్లా చూసుకున్నట్టయితే ఇది ఇట్లా ఎల్బీ నగర్ వైపు వెళ్ళిపోయే రూట్ అండి. ఈ రూట్ లో ఇప్పుడు మీకు కనిపించే రూట్ ఇది haripuri colony అంటారండి, కమాన్. ఇది haripuri colony కమాన్. ఈ కమాన్ లోపల ఉన్నటువంటి నూట ఆరు గజాలు north facing plot, twenty five feet road with L R S ఉందండి, Full Paid. నేను మొత్తం చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ నచ్చితే కనుక ప్రాపర్టీ లైక్ చేయండి, అలాగే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ప్లీజ్ నాతో కంటిన్యూ కండి.
ఇప్పుడు మనం కరెక్ట్గా ఆ ఏరియా నుంచి వచ్చి వచ్చామండి. ఆ రోడ్డు కనిపిస్తుంది. వన్ ఫిఫ్టీ మీటర్స్, ఇక్కడికి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, hundred to one fifty meters. ఇక్కడ ఇలా ఫస్ట్ లెఫ్ట్ అండి. ఈ లెఫ్ట్లో ఇలా ముందుకు వెళ్ళంగానే ఇదే రోడ్డుకి ప్లాట్ ఉంటుంది. Total plot east north corner ఉన్నట్టు ప్లాట్లో ఒక చిన్న ముక్క మిగతామే మిగిలింది, మిగతా ముక్కలన్నీ అమ్మటం జరిగిపోయింది. ఈ రోడ్లో ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ రోడ్లోనే ప్లాట్ ఉంటుంది. చూపిస్తాను, మీరు నాతో కంటిన్యూ కండి. ఇప్పుడు మనం ఆ ప్లేస్ నుంచి వచ్చామండి. ఇలా లోపలికి రాగానే ఇలా మీకు సెకండ్ రైట్లో ఈ కార్నర్ బిట్ అండి. యాక్చువల్గా ఈ ఈ కార్నర్ బిట్ నాలుగు వందల గజాలు బిట్ ఇది. ఈ నాలుగు వందల గజాల్లో ఈ ముక్క, ఈ పక్క ముక్క అమ్మడం జరిగింది. వెనక ముక్క మనకు మనకి అమ్మకానికి ఉంది. ఇవన్నీ కూడా అపార్ట్మెంట్స్ అండి. ఇక్కడ అపార్ట్మెంటే కోటి రూపాయల పైన అమ్మడం జరుగుతుంది ఒక్కొక్క అపార్ట్మెంటు. చాలా మంచి సెంటర్లో ఉంటుంది. కొత్తపేట విక్టోరియా మెట్రో స్టేషన్కి వన్ పాయింట్ టూ ఉంటుంది. అలాగే ఇప్పుడు రన్నింగ్ రోడ్ ఏదైతే ఇప్పుడు అల్కాపూర్ చివరస్తా చెప్పానో ఆ రోడ్డుకు వచ్చేసి మీకు జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. ఇది కనిపిస్తున్న దాంట్లో ఈ భాగం ఒకటి అయిపోయింది, అవతల పక్క భాగం అయిపోయిందండి. ఇప్పుడు ఓన్లీ మీకు అమ్మకానికి ఉన్నది మాత్రం ఈ ఒక్క భాగమే ఉందండి. చూడొచ్చు, ఇక్కడ నుంచి మార్క్ వేశారు చూడండి. ఈ కాంపౌండ్ వాల్ మార్కు ఇక్కడి నుంచి మొదలుకొని ఇలా ఇలా ముప్పై ఉంటుందండి. ఇలా ఈ భాగం దాకా ముప్పై ఉంటుంది చూడొచ్చు. లోపలికి మీకు ముప్పై రెండు ఉంటుందండి. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఇవి క్లియర్గా చూపిస్తున్నా చూడొచ్చు. ఈ భాగం ఇదండి. ముందర ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి ఇది. ఇది దీంట్లో Nalla conection కూడా ఉంది దీనికి, ఈ భాగానికి. అలాగే మీకు LRS Full Paid ఉందండి. ముప్పై బై ముప్పై రెండు మంచి సైజ్ అండి. డూప్లెక్స్ ఇల్లు కట్టుకునే వాళ్ళకి బాగుంటుంది. వన్ పాయింట్ ఫైవ్ వన్ పాయింట్ సిక్స్లో మీకు వచ్చేస్తే పక్కన బిల్డింగ్స్ కూడా చూడొచ్చు ఎలా ఉన్నాయి అపార్ట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి అపార్ట్మెంట్ అండి ఇది. సో ఇది మీరు చూడండి. మీకు ఎవరికన్నా దీని గురించి నచ్చితే కనుక నాకు కాల్ చేయండి. రేట్ విషయానికి వచ్చేటప్పటికి ఇది రేట్ వచ్చేసి మీకు ఒక కోటి ఒక లక్ష ఐదు వేలు గజం చెప్తున్నారండి. వెరీ స్మాల్ నెగోషియేషన్ ఉంటుంది. సో ప్రాపర్టీ కంప్లీట్గా చూడండి. చూసిన తర్వాత, నచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయండి. నేను లొకేషన్ పిన్ దగ్గర నుంచి అన్నీ పెట్టడం జరుగుతుంది. మేము ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే కనుక వన్ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద ఉంటుంది. ప్లీజ్ ఇది కొంచెం గమనించండి. Thank you very much for watching my channel. This is Kalyan from Kalyan Property Hyderabad. ఇలాంటి ఛానల్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Thank you.